Icon star Allu Arjun, Rashmika Mandanna, Fahadh Faasil ప్రధాన పాత్రల్లో సుకుమార్ డైరెక్షన్లో తెరకెక్కిన pushpa 2 సినిమా కలెక్షన్ల సునామీ కొనసాగుతోంది. విడుదలైన అన్ని భాషల్లో భారీ వసూళ్లు రాబడుతోంది. హిందీ వెర్షన్లో బాక్సాఫీస్ను కొల్లగొడుతూ ముందుకు దూసుకుపోతోంది. డిసెంబర్ ఐదున విడుదలైనప్పటి నుంచి రికార్డు స్థాయి కలెక్షన్లు రాబడుతున్న ఈ మూవీ తాజాగా బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ నటించిన జవాన్ మూవీ కలెక్షన్లను అధిగమించింది. జవాన్ సినిమా మొత్తం ఐదు వందల ఎనభై రెండు కోట్లు వసూలు చేయగా, pushpa 2 చిత్రం విడుదలైన ఐదు రోజుల్లోనే ఐదు వందల తొంభై మూడు కోట్లు రాబట్టిందని సాక్నిల్క్ కథనం పేర్కొంది. హిందీ వెర్షన్లో వేగంగా మూడు వందల కోట్ల వసూళ్లు రాబట్టిన ఇండియన్ సినిమాగా pushpa 2 నిలిచింది. కేవలం ఐదు రోజుల్లోనే ఈ రికార్డు సాధించి ఆశ్చర్యపరిచింది. షారుఖ్ ఖాన్ నటించిన జవాన్, పఠాన్ సినిమాలు మూడు వందల కోట్ల క్లబ్లో చేరడానికి ఆరు రోజులకు పైగా సమయం పట్టింది. కాగా మండే రోజు సినిమా కలెక్షన్లు తగ్గాయని పేర్కొంది. రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన పుష్ప ది రైజ్కి సీక్వెల్గా pushpa 2 విడుదలైంది. ఈ సినిమాలో సునీల్, అనసూయ భరద్వాజ్, జగపతి బాబుతో పాటు పలువురు నటులు కీలక పాత్రలు పోషించారు.